హల్లెలూయా, స్తోత్రం. Hello hello hello. మంచిది. లూకా భక్తుడు తెలియజేస్తున్నాడు లూకా సువార్త 3వ అధ్యాయము 9వ వచన భాగములో, ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టు నరికివేయబడును అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఫలింపని ప్రతి చెట్టు, ఫలింపని ప్రతి చెట్టు నరికి వేయబడాలి. ఇది సామాన్యుని మొదలుకొని తెలివిమంతుల దాకా అందరికీ తెలిసిన విషయం. ఏంటిదంటే, ఫలింపని ఏ చెట్టు కూడా భూమి మీద ఉండడానికి ఇష్టపడరు ఎవరు కూడా. వ్యవసాయదారులకు తెలుసు, దాని కాపు కాసిన టైం అయిపోయిందనంటే దాన్ని వెంటనే నరికేసి మళ్ళీ క్రొత్తగా నేలను సేద్యపరిచి, భూమిని సేద్యపరిచి మళ్ళా విత్తనాలు పెట్టడము వ్యవసాయదారులకు ఆనవాయితీ. ఎందుకు తీసేస్తున్నావు, నీళ్లు కడితే మళ్ళీ పెరగదానంటే దాని టైం అయిపోయింది కాబట్టి దాని ప్లేస్లో మరో కొత్త విత్తనములను పెట్టాలి అని వ్యవసాయదారుడు ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ప్రియులారా, సేమ్ టైం దేవుడు ఫలించని ప్రతి చెట్టును తీసివేయాలి అంటున్నాడు. ఈ చెట్టు అనగానే మనకు విశ్వాసులు, క్రైస్తవ సమాజము అనేది గుర్తుకు రావాలి. ఇండివిజువల్గా నేను, ఇండివిజువల్గా మీరు అని మనకు ఎప్పటికీ గుర్తుండాలి. దేవుడు ఫలములు వెతుకుతున్నాడు, అకాలమందు ఫలించాలని దేవుడు ఆశిస్తున్నాడు. కాలము కాని కాలములో ఫలములను వెతుకుతూ ఉన్నాడు, ఫలములను వెతుకుతూ వస్తున్నాడు. కాలము కాని కాలములు ఎందుకు వెతుకుతున్నావు అనంటే, చెట్లయితే కాలము ఉన్న టైములోనే ఫలిస్తాయి. కానీ నా విశ్వాసులు, నా ప్రియమైన బిడ్డలు, నా రక్తమును పంచుకొని నా రక్తములో కడగబడిన ప్రతి వ్యక్తి కూడా అకాలమందు అనగా కాలముగాని కాలములలో బ్రతకాలి, కాలముగాని కాలములలో ఫలించాలి అని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. అందుకే వ్యక్తిగతంగా ప్రతి అంజూరపు చెట్టులాగా నిన్ను వెతుకుతూ వస్తూ ఉన్నాడు, నీ దగ్గర ఫలములు ఉండాలి అని. ఫలము అనగానే ఆనందము ఒక ఫలము, సంతోషము ఒక ఫలము. నీవు ఫలించాలి అనంటే సంతోషంగా ఉండడము నేర్చుకోవాలి. సంతోషంగా ఉండడము ముందు మన మనసులోనికి రావాలి. ఒక్కొక్కరి ముఖము చూడగానే నవ్వు ముఖం అండి అని అంటారు. ఒక్కొక్కరి ముఖం చూస్తే ఎప్పుడు ఏడ్చుకుంటూనే ఉంటాడు ఏంది అంటే, కనీసము నవ్వు, ఆనందము లేని ముఖములు. ఎప్పుడు సీరియస్నెస్గా ఉన్నామనుకోండి, ఇంట్లో ఆనందం లేదు, ఒంట్లో ఆనందం లేదు, సమాజంలో కూడా ఆనందం లేదు. నీవు ఎప్పుడు ఆనందించగలిగిన మనసు నీకు రావాలి ముందు. నవ్వు అనేది ఒక ఫలమే. ఫలము నీ దగ్గర దేవుడు ఆనందాన్ని వెతకడానికి వస్తాడు. నీవేమో బాధలో ఉన్నావు, నీవేమో దుఃఖములో ఉన్నావు, వేదనలో ఉన్నావు, విచారణలో ఉన్నావు, చాలా డిప్రెషన్లో ఉన్నావు. నీ దగ్గరికి దేవుడు వచ్చి ఒకసారి నవ్వమ్మా, ఒకసారి ఆనందించము అని చెప్తే, నాకు ఆనందం ఎప్పుడు వస్తుంది? ఇలాంటి సమాజంలో నేను ఆనందించడానికి అవకాశం లేదు కదా ప్రభు అని నీవు సమాధానం ఇస్తావు. కానీ దేవుడు అంటాడు, ఈ సమయములో నీవు కంపల్సరిగా ఆనందించవలసిన అవసరత ఉంది. ఎలా ఆనందించాలి అనంటే ప్రియులారా, మనందరికీ ఒక మనసు ఉంటుంది. ఏంటిదనంటే, ప్రతి వ్యక్తి ప్రస్తుతములో బ్రతుకుతూ ఉన్నాడు. హల్లెలూయా. నేను అనేది మీకు బాగా అర్థం చేసుకోనండి. ప్రతి వ్యక్తి ప్రస్తుతములో అంటే వర్తమానములో బ్రతుకుతున్నాడు. కానీ నిజమైన క్రైస్తవుడు భవిష్యత్తులో బ్రతుకుతూ ఉంటాడు. ఏం అర్థం కాలేగా? అర్థమైన వారు ఎంతమంది? హల్లెలూయా. ప్రతి వ్యక్తి ప్రస్తుతము బ్రతుకుతాడు. ఎలా ఈరోజు బ్రతికామంటే బాగున్నాము, చాలా ఆనందంగా ఉన్నామనుకుంటాం. కానీ నిజమైన క్రైస్తవుడు భవిష్యత్తులో బ్రతుకుతాడు. భవిష్యత్తులో అనగా దీర్ఘముగా దూరదృష్టితో ఆలోచించి ఆ ఆనందాన్ని ఇప్పుడే అనుభవిస్తూ ఉంటాడు. ఈయన పేరు క్రైస్తవుడు అని గుర్తు. ఎందుకనంటే ఎవరికి లేని మహా ఉన్నతమైన భాగ్యము కేవలం క్రైస్తవునికి మాత్రమే ఉన్నది. ఏంటిది అది? మహాభాగ్యం ఏమిటి? ఈరోజు మనము ఆనందములో లేము, కానీ రేపు మనది అని ఆశతో బ్రతకగలిగిన వాడు క్రైస్తవుడు. ఎందుకంటే మనకు ఒక నిరీక్షణ ఉన్నది. ఈరోజు చనిపోయిన వారందరూ కూడా రేపు మనకు కలుస్తారు అని మనకు జ్ఞాపకార్థ కూడికలలో, ఆదరణ కూడికలలో ఎక్కడైనా చనిపోతే అక్కడ మనం వినే ప్రసంగాలు ఏంటి అండి? బాధపడకండి, దుఃఖపడకండి, వేదన పడకండి, రేపు మనమందరం పరలోకానికి వెళ్ళినాక వారందరితో కలుస్తాము, కాబట్టి ఇదే ఆదరణతో ఆదరింపబడండి అని ప్రసంగం చేస్తూ ఉంటారు అయ్యగారులు. విశ్వాసులందరూ అవును కదా, నిజమే అని అంటారు. అంటే మనకున్న ఆదరణ ఏంటిది?
రేపు మనది అనేదే కదా. రేపు పరలోకంలో ఉంటామనే ఆదరణ, రేపు పరలోకంలో ఉంటామనే ధన్యత, రేపు పరలోకములో మనము నివాసము చేస్తామనే మహా ఆనందము మనందరికీ ఉన్నది. అది వాస్తవమా కాదా? వాస్తవం. అయితే పరలోకము మనది, రేపు భవిష్యత్తులో మనం అక్కడ ఉంటాము అనే నిరీక్షణ మనకున్నప్పుడు రేపటి ఆనందాన్ని ప్రస్తుతము అనుభవించడమే క్రైస్తవ లక్షణము అంటున్నా. రేపటి దానిని ప్రస్తుతము ఆనందించుట. ప్రస్తుతము నీవు ఆనందించగలిగిన మనసు నీకు ఉండాలి. ఏంటిదది? రేపటి ఆనందాన్ని నేను ఇప్పుడే అనుభవిస్తాను. పౌలు సీలలు జైల్లో పడేయగానే వాళ్ళు అర్ధరాత్రి వేళ స్తుతి గీతాలు, స్తుతి గానములు, స్తుతి ఆలాపన చేశారట. ఎలా చేయగలిగావు అంటే, ఇక కొద్ది కాలమైతే మేము రిలీజ్ అవుతాం, ఒక నిరీక్షణ. ఇంకా కొద్ది కాలమైతే మేము రిలీజ్ అయిపోతాం, మా దేవుడు అద్భుతం చేయబోతున్నాడు, మేము ఎప్పటికీ ఈ జైల్లో ఉంటామా? పౌలు సీలకున్న నిరీక్షణ ఏంటిది? ఈ జైల్లో నుండి మేము వెడలిపోతాము, ఇక్కడ ఉండేటోళ్ళము కాదు, ఇక్కడ ఉండేవారం మేము కాదు, కాబట్టి ఇప్పుడే మేము స్తుతి గీతము ఎత్తుకోవాలి అని వారు పాటలు మొదలుపెట్టారు. పాటలు మొదలు పెట్టగానే వెంటనే జరిగినది ఏంటిదనంటే ఒక మహా అద్భుతము జరిగింది. వారి నిరీక్షణకు ఆదరణ దొరికింది. హల్లెలూయా. వారి నిరీక్షణకు ఒక ఆదరణ దొరికింది. ఆ ఆదరణ ఏంటిదో తెలుసా? వారు వెంటనే రిలీజ్ కావడానికి దేవుడు అనుమతి ఇచ్చేశాడు. ఒకవేళ అప్పుడు స్తుతి పాటలు ఎత్తుకోలేదు, ఏడ్చుకుంటున్నారు అనుకోండి, వాళ్ళు వెంటనే రిలీజ్ కాకపోయేవారు. భవిష్యత్తులో నేను దేవుణ్ణి చూస్తాను, దేవుని సన్నిధిలో ఉంటాననే నిరీక్షణ లేకుండా ప్రస్తుతము దుఃఖములో ఉంటున్నాము, దుఃఖకరములుగా మనం ఉంటున్నాము, ఏడుస్తూ ఉంటున్నాము, ఆనందించడం లేదు. యెషయా గ్రంథము 61వ అధ్యాయము 3వ వచనములో ఉన్న సంగతిని ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాడు చూడండి. అందరము చదువుకుందాం. యెషయా గ్రంథము 61:3 చదవండి.
సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రము ధరింపజేయుటకును.
ఒక్కసారి చూడండి, అందరూ చూడండి, బైబిల్ ఉన్న వారందరూ చూడండి. 61:3, సియోనులో దుఃఖించు వారికి, సీయోను అనగా సంఘము, సంఘములో ఎవరైతే దుఃఖించుచు ఉన్నారో వారందరికీ ఉల్లాస వస్త్రమును ధరింపజేయుటకును,
దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రము ధరింపజేయుటకును బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును,
పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును,
భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏమేమి సంగతులు చెప్పాడు? దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రము, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన పరిస్థితికి స్తుతి వస్త్రము. హల్లెలూయా. ముందు దుఃఖించితేనా స్తుతి వస్త్రం వచ్చుడు, దుఃఖించకపోతేనా? దుఃఖించే స్థితిలో నీవున్నప్పుడు నిన్ను ఆనందముగా మలచగలిగిన వాడు మన సర్వోన్నతుడగు దేవుడు. హల్లెలూయా. నీవు దుఃఖించడము ఆయనకి ఇష్టం ఉండదు. నీవు వేదన పడడం ఆయనకి ఇష్టం ఉండదు. నీవు రోధించడము ఆయనకి ఇష్టం ఉండదు. నీవు బాధలలో ఉండడము ఆయనకి ఇష్టం ఉండదు. నీవు వేదనతో కృంగిపోతున్నావు అనుకో, ఆయన చూసి ఆనందపడడు. కానీ ప్రియులారా, నీ దుఃఖము నాట్యముగా మలచగలిగిన దేవుడు మన దేవుడే. కానీ ఆ దుఃఖములో నీ దగ్గర స్తుతిని వెతుకుతూ ఉన్నాడు. ఆ దుఃఖములో నీ దగ్గర ఆనందమును వెతుకుతూ ఉన్నాడు. నీవు ఆ ఫలాన్ని ముందు ఫలము ఫలించడము నేర్చుకోవాలి. అయ్యో, నా జీవితంలో అద్భుతము జరగట్లేదే, ఇది నీ నిరాశ, నిస్పృహ. అయ్యో, నేను అనుకున్న పనులు జరగట్లేదే, అంత రివర్స్ అయిపోతుంది. ఎప్పుడైనా ఒకసారి నా బ్రతుకు ప్రభువ నీకు అంగీకారంగా ఉన్నదా? నేను నిజముగా నిన్ను గణపరిచేటట్లుగా బ్రతుకుతున్నానా? నాలో స్వార్థము, అసూయలు, మత్తతలు, విమతలు, కక్షలు, కార్పణ్యములు, స్వార్థములు, అసూయలు ఇవన్నీ నాలో ఉన్నాయా? ఉంటే వాటిని తొలగించుకోలేకపోతున్నానా? ప్రేమను నాలో నింపుకుంటున్నానా? స్వార్థాన్ని చంపుకుంటున్నానా? సత్యములో నడుస్తున్నానా? నిరంతరము నీ పాదముల దగ్గర గడుపుతున్నానా? ప్రార్థిస్తూ ఉన్నానా? కన్నీళ్లు విడిచి నిన్ను వేడుకుంటున్నానా? నీ సహాయమును నిరంతరము కోరుతూ ఉన్నానా? ఇవన్నీ ప్రశ్నలు కావా? ఇవన్నీ ప్రశ్నలు నీవు వేసుకోవలసిన అవసరత లేదా? నేను ఇంకా మారవలసింది ఎంతో ఉన్నది ప్రభువా అని ఎన్నటికైనా ఎప్పుడైనా యేసునాథుణ్ణి అడిగిన ప్రశ్నలు ఉన్నాయా? తండ్రి నీకు వందనాలు, నన్ను దీవించు ప్రభువా, నన్ను ఆశీర్వదించు ప్రభువా, నన్ను ఆశీర్వదించు, పరలోకము నుండి శీఘ్రమే దిగి వచ్చి నా దగ్గరకు వచ్చి నన్ను దీవించు. ఇది మన ప్రార్థన, ఇదే మన కోరిక, ఇదే మన ఆశ, మన ధ్యాస, మన ఉచ్చాటన మన ప్రార్థనకున్న బలము ఇదే. కానీ ఎప్పటికీ ఎప్పుడు దిద్దుకోవాలనే మనసు లేదు, మార్చుకోవాలనే తలంపు లేదు, స్వార్థము చావదు, ప్రేమించగలిగిన మనసు మనకు రాదు. కానీ ప్రార్థించలేని గుణము మనకు ఉండదు. కానీ దేవా నీవెందుకు మేలు చేయట్లేదు? ఒక్కొక్కరు ఏడుస్తూ ఉంటే క్రీస్తు నాథుని దగ్గర తన పాదములు పట్టుకొని ఏడవడము మొదలు పెడితే దావీదు పరుపు పడుకున్న పరుపు కూడా కొట్టుకుపోయేంత ఏడ్చాడని లేఖనములో రాయబడ్డది. నీ సమస్యను బట్టి నీవు ప్రభు పాదాల దగ్గర ఎంతగా కన్నీళ్లు విడుస్తూ ఉన్నావు? రోదిస్తున్నావా? రోదించిన వెంటనే ఆనంద ధ్వని నీలో నుండి పుడుతుందా? నీవు ప్రార్థన చేసినా గడప దాటదు. ఇక గడప దాటని దానికి రిజల్ట్ లేదని నీ నోటి నుండా పాట రాదు. దేవుని దగ్గర భయము, సిగ్గు, బిడియము ఇవేమి ఉండకూడదండి. పాట పాడండి అనగానే ధైర్యంగా లేచి గట్టిగా పిడుగులు బిగించి యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. పిరికి వారు అనబడిన వారు దేవునికి ఎన్నటికీ ఇష్టం ఉండదు. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనం చదవండి ఒకసారి.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్ని గంధములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం.
హల్లెలూయా. ఎవరెవరట ముందు వరుసలో నిలబడేది? అందరు చెప్పుండ్రు అవ్వలు అయ్యలు. పిరికి వారు ఎక్కడుంటారట? మనం పిల్లికి నల్లికి భయపడతాం చూడు. పిరికితనము అనంటే పిల్లికో పాముకో భయపడేది పిరికితనము కాదండి. ఆ పిరికితనము పాముకు భయపడితే భయపడు, దానికి పెద్ద శిక్షలు ఉండవండి. పాముకు భయపడ్డ శిక్షలు ఉండవు, తేలుకు భయపడ్డ శిక్షలు ఉండవు, విషసర్పాలకు భయపడ్డ శిక్షలు ఉండవు, క్రూర మృగాలకు భయపడ్డ శిక్షలు. ఈ పిరికితనం కాదండి. అగో పిరికివారట అగ్నిగుండంలో వేయబడతారట. రా నాకు బస్ ఎంత స్పీడ్గా వచ్చిన నేనైతే పిరికితనంగానే ఉండను, నిట్ట నిలువుత నిలబడతాను, నడి రోడ్డు నిలబడ్డాను వేసుకొని పట్టుకొని పోతుంది.
ఇక్కడ కాదు పిరికితనం చూపెట్టకుండా ఉండేది. పిరికివారు అనగా ఎవరు? క్రీస్తు నాథుని గురించి సమాజముగా నీవు నోరు వెళ్ళగక్కపోవడమే పిరికితనము. షడ్రకు మేషాకు అబేద్నెగోలను తీసుకుపోయి అగ్నిగుండంలో పడేస్తే యేసు దేవుణ్ణి ఆరాధించద్దు అని అంటే వేల మందిలో నా దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన నన్ను రక్షిస్తాడు, రక్షించకపోయినా నా దేవుడే సర్వశక్తిమంతుడాడు, నేను ఆయనకే మొరపెడతానని సమాజములో ఎలుగెత్తి చాటి చెప్పిన సాక్ష్యం ఉన్నది చూడు, దాని పేరు పిరికితనము నుండి బయటపడుట. యేసయ్య దగ్గర పాటలు పాడుట పిరికి వారి నుండి తప్పించబడుట. వాక్యము చదవడంలో ధైర్యం ఉండాలి, ప్రార్థన చేయడంలో ధైర్యం ఉండాలి. మనకు ఎక్కడ లేని సిగ్గచ్చి పడితే ఇలా తీసుకుపోయి పరలోకంలో పెట్టుకుంటాడు. ఇక యేసు కొరకు నిన్ను నీవు సమర్పించుకొని యేసయ్య నీకు వందనాలని చెప్పగలిగిన జీవితము నీకు ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు నీవు యేసయ్య సొత్తుగా ఉంటావు. అప్పుడు దేవుడు అంటాడు, నేను నీ దగ్గరికి వచ్చి ఫలములు వెతుకుతాను బిడ్డ, నీవు ఫలించాలి. ఇది దేవుని కోరిక. నేను నీ దగ్గరికి వచ్చి ఫలము వెతుకుతాను, డబ్బులు లేకపోయినా కానీ నీ అకౌంట్లో 10,000 రూపాయలు ఉన్నంత దర్జాగా నీవు ధైర్యంగా ఉండాలి. 1,00,000 రూపాయలు ఉన్నంత ఖతర్నాక్గా కనబడాలి నువ్వు. మళ్ళీ దాన్ని ఇట్లా చెప్పినామనుకో వెనుక నుండి ఇంకో మనసు వస్తుంది, లేకపోయినా ఉన్నంత బిల్డప్ ఇయ్యకు అని మళ్ళీ అదొకటి. కానీ యేసయ్య దగ్గర అట్లా కాదు. ఎప్పుడైతే నీవు బలహీనుడవో అప్పుడే, హల్లెలూయా, పౌలు భక్తుడు ఏమన్నాడు? నేను ఎప్పుడూ బలహీనుడను అప్పుడే బలవంతుడను. నేను ఎప్పుడు బలహీనంగా ఉన్నాను అప్పుడే బలవంతుడు. నేను ఎప్పుడైతే డబ్బు లేకుంటున్నానో అప్పుడే నేను డబ్బు కలిగిన వాడను. ఎప్పుడైతే నా చేతిలో ఖాళీగా ఉన్నదో అప్పుడే నా చేతి నిండా చాలా పని ఉన్నది అని అర్థము. ఇలాగ ఉండి దేవుని స్తుతించడము మొదలుపెట్టు, నీ పనులు చకచక చకచక చక దేవుడు చేసుకుంటూ వెళ్ళిపోతాడు. దానికంటే ముందు నీ లోపములను సరి చేసుకోవడము అవసరము, దిద్దుకోగలిగిన మనసు ఉండడం అవసరము. నిన్ను నీవు సరి చేసుకుని యథార్థంగా బ్రతికిన తర్వాత అప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి, ప్రభువా, హిజ్కియాలాగా నేను యథార్థంగా ఎలాగా బ్రతికానో నీకు తెలుసు కదా అని అడిగే ధైర్యం నీకు వస్తుంది. హిజ్కియాను దేవుడు అన్నాడు, నీవు మరణమగుచున్నావు, బ్రతకవు గనుక నీ ఇల్లు చక్కబెట్టుకోమని. అప్పుడు హిజ్కియా ఏమన్నాడు? గోడ వైపు త్రిప్పి తన ముఖమును త్రిప్పుకొని ఆకాశం వైపు తిరిగి చూసుటకు శక్తి చాలనందున గోడకు తన ముఖమును అదిమి పట్టి దేవుణ్ణి అడిగాడు, నేను యథార్థంగా నీ సన్నిధిలో ఎలాగ బ్రతికానో నీకు తెలుసు కదా ప్రభువా.
ఈ ధైర్యము నీకు నాకు మనకు ఉండాలి. దేవుని దగ్గర, ప్రభువా నేను యథార్థంగా ఉన్నాను, నీకు తెలుసు, నేను ఎలా బ్రతికానో నీకు తెలుసు, నేను ఎలా ప్రార్థించానో నీకే తెలుసు. అపోస్తులుడైన పేతురులాగా అనాలి, ప్రభువా నేను ఎలాగంటి వాడును నీకే తెలుసు కదా ప్రభువా. ఈ ధైర్యం మనకున్నదా? పేతురులాగా హిజ్కియాలాగా మనము ధైర్యవంతులము అయి ఉండాలి. దేవుని దగ్గర తలనెత్తుకునే వారముగా బ్రతకాలి, తలదించుకునే వారముగా ఉండకూడదు. తలనెత్తుకోగలిగిన వారు ఎవరు అనంటే శ్రమలలో ఓర్పును కలిగి, సహనమును కలిగి, ఆనందము కొరకు ఎదురు చూసి ఆనందాన్ని అనుభవించగలిగిన వారు, యేసును ఘనపరచగలిగిన వారు. హల్లెలూయా. దేవుణ్ణి ఎవరు ఘనపరచగలరు? నా చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు, కానీ అప్పటికప్పుడు నేను మహా ఆనందముతో ఉంటాను, ఎందుకంటే నా దేవుడు ఈ లోటును సమకూర్చగలడు, మరలా పూడ్చగలడు. ఈ సమస్యను దేవుడే స్వస్తి చెప్పి మరలా దానికి రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇవ్వగలడు. ఈ ధైర్యాన్ని నీవు గుండెల నిండా పిడికిలి బిగించుకో, ధైర్యాన్ని తెచ్చుకో. ఇక నీకు జయమే గాని అపజయము నీ దగ్గరికి కూడా రాదు. ధైర్యంగా నిలబడడము నేర్చుకోవాలి, దర్జాగా నిలబడడం నేర్చుకోవాలి. ప్రతి శోధన వెనుక యేసయ్య చెయ్యి నన్ను లేపి నడిపిస్తుంది అని ధైర్యం నీకు ఉండాలి. ప్రతి శోధనలో నుండి నన్ను లేవనెత్తగలిగిన నా దేవుడు నాకున్నాడు, నేను అధైర్యపడను. ఇది ధైర్యం నీకు ఉండాలి. నా దేవుడు మహాశక్తివంతుడు, నేను దేనికి భయపడను. ఎంతమంది అనుకోగలుగుతున్నారు? నా దేవుడు మహాశక్తివంతుడు, మహా అద్భుతకరుడు, ఆకాశ మహాకాశాలు పట్టజాలనంత విశాలమైన దేవుడు. ఆయన ఏదంటే అదే జరుగుతుంది. నా దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను, దీన్ని బట్టి దేవానికి మహిమ అని చెప్పగలిగిన వారు ఎంతమంది? సమస్యలు రాగానే ఏడ్చుకుంటూ కూకుండేవారు ఎంతమంది? సమస్య వచ్చిందంటే ఏడుపు మొదలు పెడతాము. ఏడుపు మొదలు పెడితే దేవునికి భయంకరమైన చెడ్డ చిరాకండి. వింటున్నారా? ఏడ్చుకుంటే కూకుండేటోళ్ళు అంటే దేవునికి భయంకరమైన చిరాకెత్తది. ఎందుకు అనంటే, ఇదేమి ఏడుపు, ఇదేమి కథ, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు. ప్రియులారా, ఏడవడానికి కూడా బలమైన రీజన్ ఉండాలి. యేసయ్య ఏడ్చాడు, బలమైన రీజన్, బలమైన రీజన్ ఉండాలి.
అది దేవుని ఎదుట నిలబడాలి. ప్రతి కన్నీటి చుక్క వెనుక ప్రతి చుక్కను దేవుడు తన కౌగిలిలో రాస్తున్నాడు, ఆయన రాసుకుంటున్నాడు. నీవు ఎలా దేవుని సన్నిధానములో రాయించుకుంటున్నావు నీ సాక్ష్యాన్ని? నీ సాక్ష్యమును ఎలా లిఖించుకుంటున్నావు? యేసయ్య దగ్గర ఎట్లా లిఖించుకుంటున్నావు? అందరూ గొప్పగా రాయించుకున్నారు, అపోస్తులు రాయించుకున్నారు. గొప్ప చరిత్ర ఉన్నది దేవుని దగ్గర అపోస్తులది, అవునా? హతసాక్షులది దేవుని దగ్గర గొప్ప చరిత్ర ఉన్నది. ఇప్పుడు నీ చరిత్ర కూడా దేవుని దగ్గర గొప్పగానే ఉండాలి తప్ప దిగజారినట్టు ఉండకూడదు. నీ చరిత్రను దేవుడు చిట్టా ఓపెన్ చేయగానే ప్రతి పేజీలో ఘనతనే ఉండాలి తప్ప ఘనహీనత ఉండకూడదు. యేసయ్య చిట్టా నీ పేరు మీద రాసుకున్న ప్రతీది కూడా ఘనముగా ఉండాలి. అది దేవుడు కోరుతున్నాడు ప్రియులారా. ఏది నీ సాక్ష్యము, ఏది నీ త్యాగము, యేసువార్తను చాటింపను ఎలా నిర్లక్ష్యము, లేచిరారమ్ము ఓ క్రైస్తవా, ఏది నీ సాక్ష్యము?